మీకు ఇంకో కథ చెప్పమంటారా? మళ్ళీ ఈ కథ తర్వాత కూడా ఒక క్వశ్చన్ ఉంటుంది, దానికి కూడా ఇదేమిట్రా బాబు కథలు చెప్పి మనల్ని క్వశ్చన్లు అడుగుతుంది అని అనుకోకండి. జస్ట్ సరదాగా, సరదా కథలు, సరదా క్వశ్చన్సే. దానికి మీరు ఏం ఆన్సర్ చెప్తారో సరదాగా చూద్దాం, అందుకని ఏం లేదు. చిన్న కథే, క్వశ్చన్ కూడా చిన్నగానే ఉంటుంది, చిన్న ఆన్సర్ మీరు చెప్పవచ్చు, సరేనా? కథలోకి వెళ్దామా? అయితే ఒక పిసినారి కాకుండా కొంచెం తనకున్న దాంట్లోనే ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయాలి, ఎంత ఉంటే అంతే, నాలాగా అనమాట. నేనేం పెద్ద కోటీశ్వరాలు కాదు, లక్షాధికారిని కాదు, 2 రూపాయలు వస్తే 1 రూపాయి ఎవరికైనా పెట్టాలి అనే మనస్తత్వం కలిగిన వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. అలాంటి మనస్తత్వం కలిగిన ఒక మిడిల్ క్లాస్ ఆయన ఒక ఆయన ఉన్నారు. ఆయనకి ఒక భార్య, పిల్లలు వాళ్ళు ఉన్నారు. అయితే ఏమైంది, తనకి ఉన్నది ఏది ఉంటే అది ఇచ్చేస్తూ ఉంటారు, ఎవరేమడిగితే అది ఇచ్చేస్తూ ఉంటారు అన్నమాట. ఇచ్చేస్తూ ఉంటే ఒకసారి ఏమవుతుంది, ఒక బిచ్చగాడు వస్తాడు ఇంటికి. బిచ్చగాడు వస్తే ఏమీ ఉండవు. భార్య ఏం చేస్తుందంటే ఈయనందరికీ అన్నీ ఇచ్చేస్తున్నాడు అని చెప్పి మొత్తం దాచేస్తుంది, ఎక్కడ ఆయన కనపడకుండా అన్నీ ఎక్కడికక్కడ సెట్ చేసేస్తుంది అనమాట. అంటే డబ్బులు కానీ కొంచెం ఏమన్నా తను ఇస్తాడనుకున్న వస్తువులు, బట్టలు ఏవైనా సరే అవన్నీ తాళాలు వేసేసుకుని బయటికి వెళ్తారనమాట. ఆవిడ వెళ్తే ఏమవుతుంది, ఈయన వెతుకుతారు, మొత్తం వెతికి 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 ఏమీ కనపడదు. అయితే ఏం చేస్తారు, ఒక సొరుగు తీస్తారనమాట. అది వైఫ్ సొరుగు. వైఫ్ బెడ్రూమ్లో ఒక సొరుగు తీస్తారు. సొరుగులో ఏముంటుంది, గోల్డ్ రింగ్ ఉంటుంది. అయితే ఇంకేమీ లేవు కదా ఇవ్వడానికి, గోల్డ్ రింగ్ ఇచ్చేస్తారు ఆయన. ఆ గోల్డ్ రింగు ముష్టి అతనికి దగ్గరికి ఇచ్చేస్తారు. ఇచ్చేసేసరికి ఓకే, అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఏం చేస్తాడు, ఇంక మామూలుగా ఈయన మర్చిపోతారు. ఈయనకి ఇచ్చింది గుర్తుపెట్టుకునే అలవాటు ఉండదన్నమాట ఈయనకి. మామూలుగా ఆయన ఇస్తారు, ఇవ్వడం అలవాటు కదా ఆయనకి. ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు, అలా తీసుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాలన్నమాట. తీసుకున్న వాళ్ళు ఎప్పుడైతే గుర్తుపెట్టుకున్నారో వాళ్ళు అసలైన గ్రాటిట్యూడ్ తెలియజేయాలన్నమాట తప్పకుండా. వాళ్ళు అసలైన మనుషులు. మనం ఏదన్నా ఒక రూపాయి సాయం కానీ, ఎలాంటి మాట సాయం కానీ, చేతలతో సాయం కానీ, ఏదైనా సాయం పొందినప్పుడు ఆ గ్రాటిట్యూడ్ మన దగ్గర ఉండాలి, మనం నిలుపుకోవాలన్నమాట. ఇచ్చిన వాళ్ళు గుర్తుపెట్టుకోకర్లేదు, తీసుకున్న వాళ్ళని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే ఈయన గుర్తుపెట్టుకునే మర్చిపోయారు ఈయన ఇచ్చేసి. అయితే తన భార్య ఊరి నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత వెతుకుతున్నారనమాట అంతా ఇల్లంతా. మరి గోల్డ్ రింగ్ అంటే మాట్లాడి ఊరుకుంటారా? అదే వెతుకుతూ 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 ఉన్నారు. ఎంత వెతికినా కనపడట్లేదు. లాస్ట్కి హస్బెండ్ని అడిగాను అనమాట, ఏంటి ఇక్కడ సొరుగులోనే పెట్టాను నేను గోల్డ్ రింగు కనపడట్లేదు అని అంటే, అక్కడ ఎక్కడో పెట్టుంటావు చూడు అని ఆయన అంటున్నారు. అంటుంటే లేదు నేను సొరుగులో పెట్టాను, నేను ఇక్కడే పెట్టాను, నాకు బాగా గుర్తుంది అని ఆవిడ అంటూ ఉన్నారు. అంటూ ఉంటే అప్పుడే ఈయనకి గుర్తొస్తుంది అనమాట. ఏంటి, ఆహా ఆ రింగా, సొరుగులోదైతే నేను దగ్గరికి ఇచ్చేసాను అని చెప్తారు.
ఇంకా ఎవరన్నా ఊరుకుంటారండి? అందులో వైఫ్లు అసలు ఊరుకుంటారా? దగ్గరికి ఇచ్చేస్తే గోల్డ్ రింగ్ అది కూడా. అయితే ఆవిడ అంటారు, ఏంటి దగ్గరికి ఇచ్చేసావా గోల్డ్ రింగు, $50 అది, $50 పెట్టి కొనుక్కున్నాను నేను అది, అది మా ఫాదర్ కొనిచ్చారు, నువ్వెలా ఇచ్చేస్తావు అది, నువ్వు ముందు ఆ బెగ్గర ఎక్కడున్నారో వెతికి పట్టుకుని ఆ గోల్డ్ రింగ్ తెచ్చి నాకు ఇవ్వు, లేకపోతే మాత్రం బాగోదు అని చెప్పేస్తే వార్నింగ్ ఇచ్చేస్తారు. వార్నింగ్ ఇచ్చేస్తే ఏం చేస్తారు పాపం ఆయన? మరి ఆ బెగ్గరున్న ఎక్కడున్నాడో ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఏ గుడి ముందన్నా ఇలా లైన్గా కూర్చున్నా, మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎక్కడన్నా లైన్గా ఇలా కూర్చుని ఉంటారు చూసారా, వాళ్ళంటే మనం పట్టుకోగలము, వాళ్ళంటే పోనీ ఏదో దొరుకుతారా అనుకుంటాం. కానీ ఈయనేమో ఎక్కడో ఊరి నుంచి వచ్చిన వాళ్ళు, ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఎక్కడుంటారో మనకు ఎలా తెలుస్తుంది? పాపం ఆయన ఏం చేస్తారు, వెతుక్కుంటూ వెళ్తారు. అలాగే ఎక్కడున్నాడు రా బాబు ఈ బెగ్గర దొరికితే బాగుండు అని చెప్పి వెతుక్కుంటూ వెళ్తారు. వెళ్ళగా వెళ్ళగా వెతకగా మొత్తానికి ఆ బెగ్గరు కనపడతారన్నమాట. కనపడిన తర్వాత ఇతను ఆ బెగ్గరికి ఒక మాట చెప్తారు, ఆ రింగ్ గురించి ఒక మాట చెప్తారన్నమాట. ఆ మాట ఏమిటి, ఆయన ఏం చెప్పుంటారు ఆ బెగ్గరికి? ఇంట్లో వైఫ్ చాలా టార్చర్ పెట్టేస్తున్నారు ఆ రింగ్ తీసుకెళ్ళాలి అనేసి కన్ఫర్మ్గా. కాబట్టి ఆయన ఏం చెప్పుంటారు ఆ బెగ్గరికి? అది మీరు ఎవరన్నా గెస్ చేసి చెప్పండి. సరదా కథే ఇది, ఊరికే ఏమీ దానికి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సరదాగా ఆన్సర్ ఎవరికి తోచిన ఆన్సర్ వాళ్ళు చెప్పండి. ఆ బెగ్గరికి ఆయన ఏం చెప్పుంటారు ఆ రింగ్ గురించి? అరే భయ్ నా పెళ్ళం టార్చర్ పెడుతుందిరా భయ్, ఇచ్చేరా భయ్ అని అని ఉంటారా? లేకపోతే నేనేదో ఇచ్చాననుకో గోల్డ్ రింగు, నువ్వు తీసుకొచ్చేస్తావా, ఉండాలి కదా నీకైనా కొంచెం అని ఉంటారా? అసలు ఏం చెప్పుంటారు ఆయన బెగ్గరతో ఏం మాట్లాడి ఉంటారు? అది ఎవరన్నా గెస్ చేసి నాకు సరదాగా కామెంట్ పెట్టండి. మొన్నట్లాగే మొన్న కథలో ఎలా మీరు ఆన్సర్స్ గెస్ చేసి చెప్పారో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ కథ మీరు ఆన్సర్స్ చెప్పినప్పుడు నాకు ఇచ్చిన మర్యాదకి కానీ ఏదో చెప్పిందిలే అనుకోకుండా అలా ఆన్సర్స్ మళ్ళీ నాకు ఫోన్ చేసి రిప్లైలు ఇవ్వడం కానీ చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మళ్ళీ రెండో కథ కూడా నేను చెప్పగలుగుతున్నాను అనమాట. దీనికి ఆన్సర్ ఏంటో మీరు సరదాగా చెప్పండి, తెలియకపోతే తెలియదని చెప్పండి. నేను మళ్ళీ మీకు ఇంకో వీడియో చేసి మీకు ఆన్సర్ చెప్తాను. నేను అందరూ చెప్పినా చెప్తాను, చెప్పకపోయినా చెప్తాను. జస్ట్ మీరు గెస్ చేసి చెప్పండి, ఆలోచించండి. మీరు కూడా మన మెదడుకి పదును ఇలాంటివి కొంచెం ఏదో రిలాక్స్గా ఉంటుందన్నమాట అప్పుడప్పుడు. ఆలోచించి ఆన్సర్ చెప్తారుగా. ఓకే.